దేవునితో చేసుకున్నటువంటి మొక్కుబడిని హన్నా ఎల్కానా అనబడుతున్నటువంటి అనగా భార్య భర్తలు ఇద్దరు కూడా తమ యొక్క మొక్కుబడిని అంతటినీ కూడా చెల్లించారని మనం చూడవచ్చు. కుమారుని విడిచిపెట్టడం అనేది ఎంతో కష్టసాధ్యమైనటువంటి విషయం. ఆ తల్లికి ఎంత కష్టం వచ్చి ఉంటుందో ఒకసారి చూడండి. తన కుమారుని మరి ఇక్కడ ఎవరు చూసుకుంటారని ఒక చక్కని ఆలోచన కూడా వచ్చిందంటే. నా ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, హన్నా యొక్క కుమారుణ్ణి అలాగనే ఎల్కానా పడుతున్నటువంటి హన్నా యొక్క భర్తను, వీళ్ళ ఇరువురిని మనం చూసినట్లయితే దేవుడు తమకు అనుగ్రహించిన విధంగాను వారు ఏం చేశారంటే కృతజ్ఞతతో తన యొక్క కుమారుణ్ణి దేవుని యొక్క సన్నిధిని విడిచిపెట్టారు. దేవుని యొక్క ఆలయానికి అప్పగించినట్లు మనం చూడగలుగుతాము. నా ప్రియమైన దేవుని బిడ్డ, ఈ లోక చరిత్రలోనే హన్నా ఒక మంచి తల్లిగా ఈ భూమి మీద నిరూపించుకుంది. ఇటువంటి తల్లులు ఈ భూమి మీద ఉన్నారా? ఒకసారి చూడండి. హన్నా లాంటి తల్లులు ఈ రోజున మనం చూసినట్లయితే చాలా అరుదు. తాను మొక్కుకున్నట్లుగానే కుమారుణ్ణి దేవుని యొక్క ఆలయానికి ఇచ్చివేసింది. చాలామంది మొక్కుకుంటారు, కానీ మొక్కుబళ్ళు అన్నీ కూడా చాలా ఘోరాతి ఘోరమైనటువంటి మొక్కుబళ్ళు ఉంటాయి. దేవుడైతే తాము కోరుకున్నటువంటి మొక్కుబళ్ళ కంటే ఎక్కువ ఇవ్వాలి, కానీ దేవునికి ఇవ్వడానికి వచ్చేసరికి చాలామంది అరకొరగాను, లేకపోతే కొంచెం కొంచెంగాను, చాలా స్వార్థంగాను, మరి ఒక విధంగా చెప్పాలి అంటే ఓ భిక్షగాడికి భిక్ష వేసిన దానికన్నా అధ్వానంగా ఉంటుంటారు.